హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. టైం వచ్చేసి ఉదయం ఐదున్నర అవుతుందండి. నేను మరి ఉదయాన్నే ఈ పనుల కోసం అనేసి త్వర త్వరగా లేచేసాను. ఈరోజు చీకటి ఉండగానే వీడియోలో మరి అంత క్లారిటీగా పడదనేసి నేను ఐదున్నర తర్వాత తీశాను వీడియో. అయినా ఇంకా మకర మకరగానే ఉంది వెలుతురు. శీతాకాలం అయితే ఆరున్నర ఆరు అయ్యే వరకు కూడా చీకటిగానే ఉండేది. ఆరున్నర అయ్యే వరకు చీకటిగానే కనిపించేది. కానీ ఇప్పుడైతే కొంచెం వెలుతురు కనిపిస్తుంది ఐదున్నరకి, వేసవకాలం వచ్చేసింది కాబట్టి. ఇంకా ఇడ్లీలు అలాంటివి కాకుండా ఈరోజు కొంచెం గారెలు వేసి పెడదాం పిల్లలకనేసి నేను నైట్ అయితే పప్పు నానబెట్టుకున్నాను, మినప్పప్పు. అదైతే కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత అత్తయ్య ఏమో మరి పనికి వెళ్ళిపోతారు కాబట్టి అత్తయ్య కోసం టీ పెట్టాను. ఇక టీ అయితే చెరుకో చుక్క తాగేస్తాము. చుక్కే కాదండి, కాస్తంత గ్లాసులో పోసైతే అత్తయ్యకి ఇచ్చి నేను కూడా తాగుతాను. రొటీనే అయినప్పటికీ ఇది తాగితే మరి కొత్త ఆలోచన, కొత్త ఉదయం స్టార్ట్ చేసినట్టు ఉంటుంది. మా పాపేమో మరి నేను ఎంతో కష్టపడిపోతున్నాను అనుకుందో ఏంటో తెలియదండి. రోజైతే మరి వాకలు తుడిచేస్తుంది లేచేసి. నేనైతే పొయ్యి వెలిగించేసి నీళ్ళ కుండ పెట్టేస్తే మరి వాళ్ళకి నీళ్లు కాగిపోతూ ఉంటాయి. ఇక దీని వైపు నేను చూడకపోయినా పుల్లలు అవే మండిపోతూ ఉంటాయండి అంటించి వదిలేస్తే. ఇక మరి నా వంతుగా నేను పర్యావరణాన్ని ఈ విధంగా కాపాడుతూ ఉంటానండి. అవి ఎలా అంటే ఇలాంటి మరి కవర్స్ అలాంటివి ఉంటాయి చూడండి, నూనె ప్యాకెట్స్ ఇలా మరి కొట్టు దగ్గర నుంచి ఏ ఐటెం వచ్చినా నేను అవన్నీ కూడా ఇలా పొయ్యి మంటెట్టడానికే ఉపయోగిస్తాను. ఆ విధంగానైనా కొంతవరకు అయితే మరి ప్లాస్టిక్ మరి బయట పారేయకుండా ఇలా మరి బూడిదలో కలిసిపోతుందని నా ఆలోచన. ఇంకా మరి పొయ్యి వెలిగించేసి నీళ్ళు కుండ పెట్టేశాను కాబట్టి ఈ పప్పు కూడా రుబ్బేసుకుంటున్నాను. ఈ పప్పు మరి ఆడించాను కానండి, ఇందులో మరి మినుములు సగానికి పైగా వచ్చేసాయి. వీటినైతే మరి అత్తయ్య ఒక రోజైతే మరి చెరగాలి. మరి అంతవరకు మరి ఉండగలమా అండి? దాన్ని అలాగే వాడుతున్నాను. అక్కడక్కడ ఉండిపోయాయి మినుములే కదా అనేసి రుబ్బేశాను. ఈ మినప్పిండిలో అయితే నేను నూక అలాంటివి ఏమీ కలపను కానండి, మరి ఉప్పు వేయాలి కదా, ఉప్పు జీలకర్ర అయితే వేసేసి దీన్ని కూడా బాగా కలిపేసుకుని అయితే పక్కన ఉంచుకుంటాను. ముందైతే మరి నేను చట్నీకి ప్రిపేర్ చేసేసుకుంటాను. చట్నీ అయిపోయింది అనుకోండి ఒక పని అయిపోద్ది, లేదంటే కరెంట్ ఆగిపోద్దేమో అని అదొక భయము. అందుకని పల్లీ చట్నీ అయితే చేసేస్తున్నాను. వాటిని అయితే మరి వేయించేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుని చట్నీ అయితే చేసేసుకుంటాను. తర్వాత గారెలు వేయడం మొదలు పెడతానండి. ఆల్రెడీ నేను గుళ్ళు వేయించుకునేటప్పుడే నూనె పోసి మూకుడు పెట్టేసుకుని అయితే మరి దాన్ని కూడా నూనె కూడా కాగించేసుకుంటున్నాను. ఇక గారెలు వేయడం ఒకటే ఉంది. పిల్లలు ఒక పక్క బ్రష్ చేయడం, బాతింగ్ చేయడం ఇవన్నిటిలో బిజీ బిజీగా ఉన్నారు. ఇక వాళ్ళని నేను పిలవడానికి కూడా లేదు, నా పనిలో నేనున్నాను. ఇక వీడియో తీసేవాళ్ళు ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుందండి. ఎందుకంటే మరి చేత్తో తీసుకోవడం, గారె వేయడం అంతా కుదరదు కదా. మరి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. వీడియోలు తీయడం కోసం పిల్లల్ని ఇబ్బంది పెట్టడం అస్సలు ఇష్టం ఉండదండి. వాళ్ళు కొంచెం ఖాళీగా ఉంటేనే తప్ప ఇలా మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు, చదువుకునేటప్పుడు వాళ్ళని ఎందుకు, వాళ్ళ టైం ఎందుకంటే వేస్ట్ చేయడం అనవసరంగా. నేనే ఇందులోకి వచ్చి అయితే చాలా మరి ఇబ్బంది పడుతూ ఉన్నాను. అటు మానలేక ఇటు చెయ్యలేక అన్నట్టుంది పరిస్థితి. అంటించుకుంటే వదిలించుకోలేమంటారండి కొంతమంది అయితే మరి సామెత. మరి అంటించుకుంటే నిజంగానే వదిలించుకోలేమని యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు అర్థమైందండి. ఎందుకులే చేయడం మానేద్దాం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. రెండేసి రోజులు అలాగే గడిపేస్తాను. కానీ మళ్ళీ ఎవరో ఒకళ్ళ ద్వారా మరి ఒక్కొక్క మెసేజ్ వినైతే మళ్ళీ పట్టుదల వస్తుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తాను. అలా మరి ఒక్కసారి యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత వీడియోలు ఆపేద్దామని మనసులో అనుకున్నా కానండి, నేను ఎవ్వరండి అసలు కుదరదు, మన మనసు ఒప్పుకోదు, అంగీకరించదు. ఏదేమైనా మరి నేను ఏదైనా వీడియో చేసి పెట్టాలి, తీరాలి, సాధించాలని అయితే గట్టి పట్టుదల అయితే వస్తుందండి. మనకు పట్టుదల ఉంటే సరిపోతుందండి, సరిపోతుందండి. పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యం అవుతుందని నా నమ్మకం. వీడియో అయితే ఎప్పుడూ ఉండేదేనండి. మరి నా వంటలు, వార్పులు, ఇంకా పనులు తప్పించి పిల్లల్ని స్కూల్కి పంపించడం తప్ప మరి వేరే ఏమీ ఉండవండి నా వీడియోస్లోనూ. మరి కుండలు తోమడం, బట్టలు ఉతకడం ఇవన్నీ కూడా రాని వాళ్ళు ఎవరుంటారులే, ఎందుకు ఇవన్నీ చూసి చూసి బోర్ అనిపిస్తుంది అనుకుంటున్నారు ఏమో తెలియదు కానండి. ఈ మధ్యన వ్యూస్ మరీ పడిపోయాయి. అయినా పర్వాలేదండి, మనం చేస్తూ పోతే ఏదో ఒక రోజున ఫలితం అంటూ అదే వస్తుందని అయితే ఒక్కొక్కసారి అయితే నన్ను నేనే కొంచెం ప్రోత్సహించుకుని అయితే అలా ముందడుగు వేయాలనుకుంటాను. అలా మరి మనం ఉన్న చోటే ఆగిపోతే గ్రోతింగ్ అనేది ఉండదు. కొంచెం ముందుకు నడిస్తేనే కదండి వెనకమాలన్న దూరం అనేది తగ్గుతుంది. రోజు చేసుకునే పనులే కదా అని అయితే తీసేస్తారు. మనం రోజు చేసుకునే ఈ పనుల వల్లే కదండి కడుపు నిండా మనం అన్నం తినగలుగుతున్నాము. ఈ వంటలో ఈ వార్పులు లేనిదే మనం ఎక్కడండి అసలు పొద్దస్తమాను కష్టపడేది దేనికోసము అంటే ఆడవాళ్ళు వండి పెట్టే ఆహారం కోసమే కదండి, కమ్మని భోజనం కోసమే కదా. అంత కష్టపడి పొద్దస్తమాను చీకటి పడే టైంకి ఇంటికి వస్తారు పిల్లలు కాలేజీ నుంచి, మరి మగవారి డ్యూటీ నుంచి. మరి ఇంటి దగ్గర వేడివేడిగా మరి ఆహారంతో మరి ఇల్లాలు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటుంది కదండి. ఈ భోజనం కోసమే కదండి, ఈ నాలుగు మెతుకులు కడుపులోకి వెళ్ళడం కోసమే కదా ఎవరైనా ప్రయాసపడేది, కష్టపడేది కూడా. ఒక తల్లి ఒక భార్యగా ఒక వేరే వేరే పాత్రలు ఒక స్త్రీ అయితే చాలా పాత్రలే పోషిస్తుందండి. తల్లి కావచ్చు, భార్య కావచ్చు, అమ్మ కావచ్చు, పిల్లలైనా భర్త అయినా మరి ఇంటికి వచ్చేటప్పటికైతే కమ్మ కమ్మగా వండిపెట్టి వాళ్ళ ఆకలి తీర్చాలనే చూస్తుంది. అలాగే మరి వాళ్ళు బయట నుంచి వచ్చేటప్పుడు అమ్మ ఏం వండిందో, ఈ రోజు నా భార్య ఏం వండిందో అని అయితే వాళ్ళు కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తారు కదండి. మరి వంట ఒకటే చేస్తే సరిపోతుందండి? తర్వాత ఇది తోమాలి, ఇవన్నీ తుడవాలి, బట్టలు ఏ రోజు ఆ రోజే ఉతకాలి కదండి. ఉతకకుండా మరి అలా మరి ఇప్పేసి ఇప్పేసినట్టు కట్టుకుంటే మరి బాగుంటుందా అండి? రోజు కూడా ఆడవాళ్ళు ఎంత పని చేస్తేనే బయటికి వెళ్ళే వాళ్ళు అయితే మరి నీట్గా కనిపిస్తారు. ఇంటి దగ్గర ఉన్న పనులు ఎవరికి కనిపించవు కానండి, రోడ్డు మీదకి మరి అలా వెళ్ళేటప్పటికి మురికి బట్టలతో కనిపిస్తే ఏమంటారండి? ఇంట్లో ఉండే ఆడవాళ్ళని అంటారు కదా.
కాబట్టి నా వీడియోస్‌లో కొంతమందైనా మరి నేర్చుకోవాల్సినవి ఏమైనా ఉంటే, అంటే గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, వంట చేయడం రాని వాళ్ళు, చిన్నపిల్లలు మరి పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారండి. యూట్యూబ్ ఆన్ చేస్తారు ఏ పని ఎలా చేయాలని. అలాంటి వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదండీ వీడియో అనేసి నేను నా పనులతోనే నేను నా రొటీన్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటున్నాను. రాని వాళ్ళు కొందరైనా మరి నా పనులు చూసైతే నేర్చుకుంటారని చిన్న ఆశ. మరి పనులే చూపిస్తూ పోతే రోజు మరి కష్టం కదండి. అందుకనే నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. విషయం ఒకటైతే నేను వేరే టాపిక్లోకి వెళ్ళిపోయి అయితే మిమ్మల్ని గజిబిజి చేసేస్తున్నాను. అసలు విషయానికి వస్తే ఏంటంటే ఈరోజైతే నేను మీతో ఒక మంచి విషయాన్ని అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఆ వీడియోస్ చూసిన సిస్టర్స్ అయితే ఇద్దరు ముగ్గురు అయితే నాకు కామెంట్ చేశారు, భర్త మంచివాడు కాకపోతే ఏం చేయాలని నాకు కామెంట్ చేశారండి. అసలు ఈ ప్రాబ్లం అసలు ప్రాబ్లంగానే నేను అనుకోనండి. ఎందుకంటే ఇదంతా మనం భూతద్దంలో వేయవలసిన విషయం ఏమీ కాదు. కానీ అందరి జీవితాల్లోనైతే మరి ఇలానే ఉండదు. భార్యాభర్తలు అన్నాక ఒకళ్ళకొకళ్ళు మరి మాట మాట అనుకోవడం సాధ్యము. ఇంకా మరి ముందుకెళ్తే ఇంకా చాలా రకాలే మరి జరుగుతూ ఉంటాయి. అయినా ఒకరికొకళ్ళు సైలెంట్ అయిపోయి అయితే ఒకే కుటుంబంలో ఉండి మరి పిల్లల కోసమైనా వాళ్ళు కలిసి అయితే ఉంటారు. వాళ్ళకి ఎంత పడకపోయినా కానీ కొందరు కలిసి ఉండడానికే చూస్తారు, కొందరు ఇంకా విడిపోతారు, ఎవరి జీవితాలు వాళ్ళు అన్నట్టు. కానీ మరి మనకున్న తెలుగు వాళ్ళ సాంప్రదాయం ఏంటంటే ఒక్కసారి పెళ్లి జరిగిన తర్వాత వాళ్ళు విడిపోవడానికి వీల్లేదని వాళ్ళకి మనసులకి వాళ్ళే ముళ్ళు వేసుకుంటారండి. అలాంటి ముళ్ళు మీద మరి ఆధారపడిన వాళ్ళు ఏంటంటే ఆ ముడి విప్పడానికి అసలు ఒప్పుకోరు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యలో గొడవకి ఎవరు కారణమైనా కావచ్చండి. కానీ ఆడవాళ్ళకి ఉన్న ఓపిక, సహనం మరి ఎక్కడా ఉండదండి. భూదేవికి ఎంత సహనం ఉంటుందో ఆడవాళ్ళకి కూడా అంత సహనం ఉంటుందంటారు కదా. మరి ఆ సహనంతో ఎన్నో మార్లు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని బాధలు వచ్చినా కానీ ఆ కంటినీళ్ళు చొక్క బయటకు కనపడకుండా తన గుండెల్లో నా బాధనంతా దాచుకుని మరి పిల్లల కోసం అలా అలా బ్రతికేస్తూ ఉంటుంది. పిల్లల్ని రెడీ చేసుకోవడం, స్కూల్కి పంపించుకోవడం, ఒక బాధ ఒక పక్కనైతే వేధిస్తూనే ఉంటుందిలేండి. అదంతా కూడా ఇక తలుచుకుంటూ ఉంటారు, పిల్లల కోసం అలా బ్రతుకుతూనే ఉంటారు. అలాగని మరి భర్తని వేరు చేస్తారండి? వేరు చెయ్యరు. ఇక తనలో సగమైపోయిన తర్వాత భర్త కూడా ఇక పిల్లలతో సమానమేనండి. పిల్లల కంటే ముందొచ్చింది భర్త కాబట్టి జీవితంలోకి. ఇక ఆయన మీద ఉన్న ప్రేమ పిల్లల మీద కంటే కూడా ఎక్కువ అని నేను అనుకుంటున్నాను. ఎన్ని బాధలు వచ్చినా చాలా సునాయాసంగానే భరించేస్తూ ఉంటుందండి. పిల్లల కోసం అలా బ్రతికేస్తూనే ఉంటుంది. వాళ్ళని ఇంత వాళ్ళని అంత వాళ్ళని చేస్తుంది. కాలేజీలు, పై చదువులు, అలా అలా ఇంకేముందండి, ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఇక వాళ్ళకి పెళ్ళిళ్ళు, తర్వాత మనవలు మనవరాళ్ళు ఇక మన ఒళ్ళో కూర్చు కూర్చుంటారు. ఇక తర్వాత ఆయన ఎన్ని అనుకుంటే ఏంటండి, ఇక మన వయసు అయిపోతుంది. అమ్మమ్మల కానించి అమ్మల కానించి చూస్తూనే ఉన్నాం కదా. రేపొద్దున్న మనము కూడా అదే పొజిషన్లో ఉండేవాళ్ళమే. మన రోల్ మోడల్ ఎవరు అంటే అమ్మమ్మ, అమ్మే కదండి. వాళ్ళు కూడా ఒకప్పుడు అలాంటి బాధలు భరించే ఉన్నారు. మనుషులమై పుట్టిన తర్వాత మాట మాట రావడం సహజం భార్యాభర్తల మధ్యలోనూ. కాబట్టి వాటిని భూతద్దంలో వేసేసి నన్నెందుకు నువ్వు అనాలి, నేనెందుకు పడాలి నువ్వన్న మాట అని భార్య అనుకోకూడదు. నేను చెప్పినట్టే వినాలి, నేను చెప్పినట్టు ఎందుకు వినవు అని భర్త అనుకోకూడదండి. ఏ భర్త అయినా బిడ్డల్ని భార్యని మంచిగా చూసుకోవాలని కాయ కష్టం చేసుకుని ఎవరికి తోచిన పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు కదండి. పిల్లల్ని భార్యని పస్తుంచాలని ఎవ్వరు అనుకోరు. ఒకవేళ అనుకునే వాళ్ళు ఉంటారులేండి, వాళ్ళ సంగతి నేను చెప్పట్లేదు. కానీ భార్య కోసం, బిడ్డల కోసం, కుటుంబం కోసం కష్టపడే వాళ్ళని మనం అవమానపరచకూడదండి. భార్య ముందు ఆయనకి విలువిస్తేనే సమాజం విలువిస్తుంది. అలాగే పిల్లలు కూడా మా అమ్మ ఎంత భయపడుతుందంటే మా నాన్నగారికి మేము కూడా భయపడాలని వాళ్ళ మనసులో కూడా ఒక ఆలోచన ఉంటుంది. అంతేగాని మనం ఇష్టం వచ్చినట్టు సమాధానం చెప్తే, విలువ లేకుండా మాటలనేసి మనం ఎలా పడితే అలా మాట్లాడితే పిల్లల ముందు పిల్లలు కూడా అదే విధంగా మాట్లాడడానికి చూస్తారు. ఇక మగాడికి విలువేముంటుందండి ఇంట్లో. అలాగే మరి భార్య విషయం గురించి కూడా భర్త పట్టించుకోవాలండి. పొద్దున్న ఎప్పుడో వెళ్ళిపోతారు మీరు ఇంటికి వచ్చే టైంకి. మరి పిల్లల కోసం, మీకోసం, మరి కుటుంబం కోసం, పెద్దవాళ్ళు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరి కోసం ఎంత పనో చేసుకుంటూ మరి కుటుంబాన్ని అలా సర్దుకోవడానికే చూస్తుందండి. కుటుంబాన్ని కట్టుకోవాలంటే ఇంట్లో స్త్రీ అనేది చాలా ముఖ్యమండి. ఇక ఆడది లేకుండా మనం ఎన్ని కోట్లు సంపాదించినా వ్యర్థము. నేను అంత సంపాదిస్తున్నాను, ఎంత సంపాదిస్తున్నాను, నోరు మూసుకుని పడుండి అంటారు కొంతమంది. నోరు మూసుకుని పడున్నంత మాత్రాన కాలం అక్కడే ఆగిపోదు కదండి, ముందుకు వెళ్తూ ఉంటుంది కదా. ఒకళ్ళనొకళ్ళు సపోర్ట్ చేసుకోవాలండి. అంతేగాని నీ మాట నేనెందుకు వినాలి, నా మాట నేనెందుకు వినాలి, ప్రతీదీ నీకు చెప్పాలా అని అయితే అనుకోకూడదు. కొన్ని కొన్ని విషయాలు చెప్పే ఉంటాయండి, అవి చెప్పే తీరాలి, ఆ భార్య అయినా భర్త అయినా. మనం మంచి చేసినా చెడ్డ చేసినా భార్యతో చెప్పుకుంటే ఆమె కొన్ని సలహాలు ఇస్తుంది కదండి, సూచనలు ఇస్తుంది కదండి. ఆమె మరి ఒక మంత్రిగా అన్నీ చేసి పెట్టేటప్పుడు సలహాలు ఇవ్వడానికి మాత్రం పనికిరాదండి. ఒకవేళ పనికిరాకపోవచ్చండి, కానీ తనకు చెప్పొచ్చు కదండి. ఏ విషయాన్నైనా షేర్ చేసుకోవచ్చు కదా. ఫ్రెండ్స్తోనూ వాళ్ళతో వీళ్ళతో చెప్పుకుంటారు, అదేదో భార్యకు కూడా చెప్పుకోవచ్చు కదండి. ఏ అన్నీ నీకు చెప్పే చేయాలా, నాకు తెలీదా, ఏం చేయాలో ఏంటో నాకు తెలుసు అని అంటారు. మనకి ఎంత తెలిసినా కానండి, మనం నమ్మొచ్చిందంటే తనకు చెప్పవలసిన బాధ్యత మన మీద ఉంది. తనకు అవసరం లేకపోయినా మనం చెప్పే తీరాలండి నా దృష్టిలో అయితే. ఒక్కొక్కళ్ళని చూస్తే చాలా ముచ్చటేస్తుందండి. బయటకి ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ చెప్పే వెళ్తారు భార్యతోనూ. అక్కడికి ఏదో ఆమె పర్మిషన్ తీసుకుని వెళ్ళినట్టు కాదండి, బాధ్యత అండి. నేను ఇక్కడికి వెళ్తున్నాను అని చెప్తారు. అంటే భార్య ఏమనుకుంటుంది, ఇక్కడికే వెళ్ళొచ్చినా క్షేమంగా రావాలని మనసులో కోరుకుంటుంది కదండి. కానీ మరి ఇక్కడికి కూడా వెళ్ళటానికి చెప్పాలా దీనికి అన్నట్టు ఒక్కొక్కళ్ళు మరి ఏమనుకుంటారో మనసులో తెలీదు. ఎక్కడికి వెళ్ళినా కానీ చెప్పకుండానే వెళ్ళిపోతారు. ఆయన వచ్చే వరకు మరి ఎదురు చూస్తూనే ఉంటుంది కదండి బిక్కమొఖం వేసుకుని. అదే చెప్పి వెళ్తే అలా ఎదురు చూడకుండా తన పని ఏదో తను చేసుకుంటూ ఉంటుంది కదా.
ఇది మగవాళ్ళకే కదండి, ఆడవాళ్ళకి కూడా వర్తిస్తుంది. వాళ్ళు చెప్పకుండా వెళ్ళినా ఏ ప్రాబ్లం ఉండదు, కానీ మనం చెప్పకుండా వెళ్ళామంటే సునామీలే వచ్చేస్తాయి. కాబట్టి పక్కింటికి వెళ్ళినా కానీ చెప్పే వెళ్ళాలి వాళ్ళకి.
భార్యాభర్తల మధ్యలోకి ఎవరు వచ్చినా కానండి వాళ్ళ మధ్యన తగాదాలు ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తగ్గవు. వాళ్ళు ఎంత కొట్లాడుకున్నా కానీ వాళ్ళ మధ్యలోకి మనం మూడో వ్యక్తి అనేది వాళ్ళం వెళ్ళకూడదు. వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారు. వాళ్ళ అండర్స్టాండింగ్ వేరండి, అది ఎవరికి తెలియదు, పరమ రహస్యం అది. వాళ్ళే సర్దుకుని వాళ్ళే ఉంటారు, వాళ్ళే తింటారని మనం చూస్తూ ఉండాలి. కానీ వాళ్ళని మా పిల్లని ఇలా చేస్తున్నావని పిల్ల తరపోళ్ళు, మా అబ్బాయిని అలా అంటున్నావని అబ్బాయి తరపోళ్ళు వెళ్ళి వెనకేసుకొచ్చారనుకోండి ఏమి ఉండదు. ఇక అమ్మాయి ఏమో అబ్బాయి వాళ్ళ మీద, అబ్బాయి ఏమో అమ్మాయి వాళ్ళ మీద, ఇక ఏమవుతుందండి, చిలికి చిలికి గాలి వాన అయిపోతుంది. ఇక గాలివాన వచ్చాక ఏమైనా ఉంటుందా అండి? పెద్దవాళ్ళని సలహా అడిగినప్పుడు మాత్రమే వాళ్ళు ఎంటర్ అవ్వాలండి. అంతవరకు కూడా వాళ్ళని అలా వదిలేయాలి. అలాగని కొట్టుకుని వాళ్ళని ఏదో అయిపోవాలని కాదు. కొట్టుకుంటూ ఉంటే మనం చూడగలమా? అలాంటి పరిస్థితి వచ్చేంత వరకు లేకుండా వాళ్ళని సాల్వ్ చేసుకునేలాగానే మనం సపోర్ట్ చేయాలండి. అంతే కదని మా పిల్ల కష్టపడిపోతుందని, మా అబ్బాయి కష్టపడిపోతున్నాడని మనం వేరే విధంగా మాట్లాడితే కాపురాలు నిలబడడం చాలా కష్టం. అసలు జీవితాలు ఉండడమే ఈ రోజుల్లో అరుదుగా ఉంటుందండి. ఉన్న జీవితాన్ని ఆనందంగా గడపడం మానేసి తగాదాలకు పోయి చిన్న చిన్న గొడవలకే జీవితాలను వేరు చేసేసుకుంటున్నారు. ఇద్దరు మనుషుల మధ్యలో వచ్చే మాట వల్ల రెండు రెండు జీవితాలు అలా వేరైపోతున్నాయండి. మాట అంత ముఖ్యమా అండి? మనుషులు ముఖ్యం కానీ ఆ మాట అలా పక్కన పెడితే ఇద్దరు కూడా ఒకటి అవ్వచ్చు కదా. మాట పట్టింపులకు పోయి చేతులారా పండంటి కాపురాన్ని కూల్చేసుకుంటున్నారండి. అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తల మధ్యలోనైనా ఒకటి రెండు రోజులు కోపతాపాలు మామూలేనండి. అవి రెండు రోజులకు మించి ఉన్నాయనుకోండి, వారాలు, నెలలు, సంవత్సరాలు అయిపోతాయి. తర్వాత ఇద్దరి మధ్యలోకి అగాధమే వస్తుంది. అగాధం వచ్చిన తర్వాత వాళ్ళు కలవడం సాధ్యం అంటారా? అలా రెండు రోజులు మూడు రోజులు అనుకుంటాం కానండి, రోజులు వారాలు ఏమైనా ఇదివరకట్లాగా ఎప్పటికో వస్తున్నాయండి. ఇలా చూస్తే నెల వచ్చేస్తుంది. అలా నెలలు నెలలు మరి అలా వేరుగా ఉంటే ఎలాగండి? కాపురాలు చక్కబడాలంటే మనుషుల మధ్యలో వచ్చిన మాటల్ని అలా పక్కన పడేయాలండి. మనుషులే కదా మనకి ముఖ్యము, భార్యే కదా, నా భర్తే కదా, ఒక మాట అంటే ఏమైందిలే అని ఇద్దరు మాట పట్టింపులు లేకుండా కాపురాన్ని చేసుకోగలిగితే వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుందండి. నేనెందుకు పడాలి, నేనెందుకు ఉండాలి అనేసి పట్టింపులకు పోకుండా ఒక్కసారి ఆలోచించండి.
మాట
తనే నా భార్య కదా, నా భర్తే కదా, ఒకసారి మాట్లాడితే ఎలా ఉంటుందనేసి మన మధ్యలో ఉన్న దూరాన్ని ఇంకా తక్కువ చేసుకోవాలి కానీ ఎక్కువ చేసుకోకూడదు కదండి. వీడియో నచ్చితే లైక్.